Hello friends, hearty welcome to my YouTube channel Begum's Food Feast. నేను గౌసియా. ఇవాళ మరో హెల్తీ రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను ఫ్రెండ్స్. అది లిటిల్ మిల్లెట్స్తో ఉంది. మిల్లెట్స్ అంటేనే చాలా హెల్త్కి మంచిది, కానీ అవి తినడానికే దాని టేస్ట్కి మనకి తినాలనిపించదు. సో నేను చూపించిన ఈ రెసిపీగా ట్రై చేస్తే టేస్ట్కి టేస్ట్, హెల్త్కి హెల్త్ రెండు మీ సొంతం. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇంత టేస్టీగా చేసుకునేదైతే డైలీ చేసుకొని తినొచ్చు, అంత హెల్త్కి మంచిది, అంత బాగుంటుంది. మరి ఈ super tasty little millets recipe process ఏంటో క్లిక్ అయితే వేయండి.
ఫస్ట్ ఒక బౌల్ తీసుకొని దీంట్లో ఒక గ్లాస్ లిటిల్ మిల్లెట్స్ తీసుకున్నాను ఫ్రెండ్స్. తెలుగులో వీటిని saamalu అని అంటారు. వీటిని ఒక టూ త్రీ గ్లాస్ వాటర్ వేసి, ఫుల్ వాటర్ వేసి బాగా మిక్స్ చేసుకొని లిడ్ పెట్టి ఓవర్ నైట్ సోక్ చేసుకోవాలండి. సోక్ చేసుకోవాలి. నెక్స్ట్ డే మార్నింగ్ మనం ఏ గ్లాస్తో అయితే లిటిల్ మిల్లెట్స్ తీసుకున్నామో దాంట్లో హాఫ్ క్వాంటిటీలో ఎర్రకందిపప్పు లేదా మసూరి దాల్ త్రీ టైమ్స్ వాష్ చేసుకొని తీసుకుందాం. దీన్ని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు మనం నైట్ ఓవర్ నైట్గా సోక్ చేసుకొని ఉంచుకున్న లిటిల్ మిల్లెట్స్ లిడ్ ఓపెన్ చేసి ఒకసారి బాగా మిక్స్ చేసుకొని చూడండి, పర్ఫెక్ట్గా నాని ఉన్నాయి. వీటిని ఒక ఫైవ్ టైమ్స్ అన్నా వాష్ చేసుకోవాలండి. ఇలా ఫైవ్ టైమ్స్ వాష్ చేసుకున్న తర్వాత దీంట్లో మనం ఇందాక వాష్ చేసి ఉంచుకున్న ఎర్రకందిపప్పు ఉంది కదా, అది ఈ రెండు మిక్స్ చేసి కలుపుకొని పక్కన పెట్టుకుందామండి. తర్వాత యూస్ చేద్దాం వీటిని. ఇప్పుడు ప్రెషర్ కుక్కర్ పెట్టుకుందాం. దీంట్లో మనం ఒక ఫిఫ్టీ గ్రామ్స్ ఆయిల్ యాడ్ చేస్తున్నానండి. నేను తీసుకున్న క్వాంటిటీకి ఫిఫ్టీ గ్రామ్స్ సరిపోయిద్ది. మీకు ఎక్కువ కావాలంటే ఎక్కువ తీసుకోండి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ఒక టీ స్పూన్ ఆవాలు, ఒక టీ స్పూన్ జీలకర్ర, రెండు ఎండుమిర్చి, మూడు పచ్చిమిర్చి చీలికలు, సన్నగా పొడుగ్గా కట్ చేసుకున్న ఉల్లిపాయలు వేసుకొని వేపుకోవాలండి ఒక రెండు నిమిషాలు. ఆనియన్స్ మగ్గిన తర్వాత దీంట్లో కొన్ని కరివేపాకు రెమ్మలు వేసుకోవాలి. రెప్పలు, రెమ్మలు ఏమంటారో అవి వేసుకొని ఒక టమాటాని ఇలా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకున్నాను. తర్వాత క్యారెట్ కూడా తురిమి ఇలా కట్ చేసుకొని వేసుకున్నానండి ముక్కలుగా. ఇవన్నీ బాగా మిక్స్ చేసుకొని దీంట్లో వెజిటబుల్స్ మగ్గడానికి కొంచెం టేస్ట్కి సరిపడా సాల్ట్, ఒక పావు టీ స్పూన్ పసుపు వేసి మళ్ళీ ఒకసారి మొత్తం మిక్స్ చేసుకుంటున్నానండి. వెజిటేబుల్స్ కుక్ అవ్వడానికి లిడ్ పెట్టి ఒక టూ త్రీ మినిట్స్ కుక్ చేసుకుంటున్నాను. ఇవి బాయిల్ అయ్యేలోపు మనం మిల్లెట్స్ అండ్ ఎర్రకందిపప్పులో ఉన్న ఎక్స్ట్రా వాటర్ని స్ట్రెయిన్ చేసి పక్కన పెట్టుకుందాం. ఈలోపు వెజిటేబుల్స్ కూడా మగ్గిపోయి ఉంటాయండి. ఇవి కంప్లీట్గా మగ్గాల్సిన అవసరం ఉండదు, ఒక ఫిఫ్టీ పర్సెంట్ మగ్గితే సరిపోతుంది. తర్వాత దీంట్లో ఒక టీ స్పూన్ కారం, ఒక టేబుల్ స్పూన్ అంతా సాంబార్ పౌడర్ వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి.
ఇది మొత్తం మిక్స్ చేసుకున్న తర్వాత దీంట్లో మనం వాటర్ స్ట్రెయిన్ చేసి ఉంచుకున్న saamalu ఎర్ర కందిపప్పు మిక్స్చర్ ఉంది కదా, అది వేసి బాగా మిక్స్ చేసుకొని ఒకటిన్నర గ్లాస్ చింతపండు వాటర్, మన దేంతో అయితే saamalu కొలుచుకున్నామో ఆ గ్లాస్తో ఒకటిన్నర ఒకటిన్నర గ్లాస్ చింతపండు వాటర్, మూడు గ్లాసుల నార్మల్ వాటర్ వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇందాక మనం వెజిటేబుల్స్ మగ్గడానికి కొంచెం సాల్ట్ వేసాం కదా, సో ఇంకా టేస్ట్కి సరిపడా ఇంకొంచెం అడ్జస్ట్ అయితే సాల్ట్ వేసుకొని కొంచెం కొత్తిమీర కలుపుకొని వేసి కుక్కర్ లిడ్ పెట్టేయాలండి. ఒక ఫోర్ విజిల్స్ మీడియం ఫ్లేమ్లో రానివ్వాలండి. ఫోర్ విజిల్స్ వచ్చిన తర్వాత ప్రెషర్ మొత్తం కంప్లీట్గా పోయిన తర్వాత ఒక ఫిఫ్టీన్ మినిట్స్ టైం పట్టిద్దండి. ప్రెషర్ మొత్తం పోయిన తర్వాత లిడ్ ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి, పర్ఫెక్ట్గా కుక్ అయిందండి ఇదైతే. ఇలా కొంచెం జారుగా ఉంది కదా, చల్లారిన తర్వాత కన్సిస్టెన్సీ పర్ఫెక్ట్గా వచ్చేసిద్ది ఫ్రెండ్స్, ఏం భయపడాల్సిన పని లేదు. పులుపు ఎక్కువగా వద్దు అనుకుంటే చింతపండు రసం అనేది ఒక గ్లాస్ వేస్తే సరిపోతుందండి. కొంచెం ఎక్కువ పులుపు కావాలనుకుంటే ఒకటిన్నర గ్లాస్ వేసుకోండి. దీన్ని సర్వింగ్ బౌల్లో తీసుకొని కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. అంతే అండి, చాలా టేస్టీగా ఉంటుంది. థాలీ రెడీ చేసేదైతే ఒక ప్లేట్ తీసుకొని దీంట్లో మనం రెడీ చేసి ఉంచుకున్న సాంబార్ మిల్లెట్స్ రైస్ వేసుకొని ఒక దాంట్లో నేను ఫిష్ కర్రీ చేశాను ఇవాళ. సో పైన కొత్తిమీరతో గార్నిష్ చేసుకొని ఒక బౌల్లో ఫిష్ కర్రీ యాడ్ చేసి మరో బౌల్లో దాల్ ఏదైనా మనకి అవైలబుల్గా ఏ పప్పు ఉంటే ఆ పప్పు వేసుకోవచ్చు, ఏమీ లేకపోయినా పర్వాలా, ఉత్త అలా రైసే తినేయచ్చు, అంత టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్.
వావ్, చూస్తున్నారు కదా ఫ్రెండ్స్ ఎంత కలర్ఫుల్గా కనిపిస్తుందో. ట్రస్ట్ మీ, ఫ్లేవర్ కూడా చాలా మౌత్ వాటరింగ్గా ఉంటుందండి. పుల్ల పుల్లగా సాంబార్ ఫ్లేవర్తో అసలు వేరే సైడ్ డిష్ కూడా ఏం అవసరం లేకుండా అలాగే తినేయచ్చు, అంత టేస్టీగా ఉంటుంది. డెఫినెట్గా ట్రై చేయండి. మంచి చూపించిన ఈ healthy recipe little millets sambar rice recipe process కనుక మీకు నచ్చితే ఒక లైక్ అండ్ షేర్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేయండి friends. Thank you, bye bye.